తెల్లని మేఘాల మధ్యగా పార్వతి దేవి తన సింహం వాహనంపై పండు తింటూ వెళ్లతుంది. అకస్మాత్తుగా ఆ పండు ఆమె చేతిలోంచి జారిపడి కింద పడింది. పండు పడిన ఊరు నేల పగుళ్లతో, పంటలు ఎండిపోయి, ప్రజల ముఖాల్లో బాధ. ఇది చూసిన పార్వతి దేవికి మనసు కలిచిపోయింది. పార్వతి దేవి మృదువుగా అంది, ఈ ఊరు బాధపడకూడదు. ఆమె కన్నుల్లో కరుణ మెరిసింది. ఆమె చేతులు పైకి ఎత్తగానే ఆకాశంలో మేఘాలు చేరాయి. గాలి చల్లబడింది. చినుకులు మొదలయ్యాయి. చినుకులు వర్షంగా మారాయి. పిల్లలు ఆనందంతో నర్తించారు. వర్షంతో పొలాలు పచ్చబడాయి. పంటలు మొలకెత్తాయి. ఊరంతా ఆనందంగా మారింది. గ్రామ ప్రజలు చేతులు జోడించి, అమ్మ, మా ఊరికి జీవం పోశావు. పిల్లలు నవ్వుతూ చేతులు ఊపారు. పార్వతి దేవి మృదువుగా చెప్పింది, కరుణ ఉన్న చోట దేవతల ఆశీర్వాదం తప్పక వస్తుంది. పార్వతి దేవి మళ్లీ మేఘాల వైపు నడిచింది. సింహం వచ్చింది. సింహం పై ఎక్కి చేతు ఊపి వెళ్ళింది.
Please subscribe, like and share.